కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారాలు ఊపందుకున్నాయి. ఈ సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీరుకొండ వీర వెంకట సత్యనారాయణ ఎన్నికల ప్రచారం చేపట్టారు. పలు గ్రామాలలో ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా రానున్న ఎన్నికల్లో హస్తం గుర్తుపై ఓటు వేయాలని కోరుతూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో రెండు ఓట్లు హస్తం గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మల్లిపూడి పల్లంరాజును గెలిపించాలని కోరారు.
ప్రత్తిపాడు ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. మే 10 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున కాకినాడ పార్లమెంటు అభ్యర్థి పూడి మంగపతి పల్లంరాజు గారు
కోసం పంపించిన సెల్లిగో రాజన్న.
హస్తం గుర్తుకు ఓటు వేద్దాం, అభివృద్ధిని.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ, జై షర్మిలమ్మ, జై జై షర్మిలమ్మ.